రైతులు అనేవాళ్ళు వాళ్ళ ఉత్పత్తులు అనేది వినియోగదారులకి డైరెక్ట్ అమ్మడం ద్వారా మధ్యవర్తులు లేకుండా పోతారు. వాళ్ళ ఆదాయం అనేది వాళ్ళకు ఎక్కువ రేట్లు వస్తాయి. వినియోగదారులకు కూడా అలాగే తక్కువ ధరలో మంచి క్వాలిటీ అయిన ఉత్పత్తులు వాళ్ళకు దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఇబ్బంది అవుతుంది రైతు సంత అనేది, రైతు బజార్ అనేది అది మార్కెట్ యార్డ్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క మార్కెట్ యార్డ్ అనేది ఎప్పటికీ రైతులకి అనుకూలంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ రైతులు సందర్శించి మార్కెట్ యార్డ్ డెవలప్ కూడా కృషి చేయాలని కోరుతున్నాను.
ఈ మార్కెట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఆర్డీఓ ఆఫీస్ ముందర ఒక మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఒక మార్కెట్ నిర్వహిస్తున్నారు. సో అక్కడ చాలా కంజెస్ట్గా ఉంది. రోడ్డు మీద బండ్లన్నీ పెట్టడం వల్ల ఓల్డ్ బద్వేలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కొద్దిగా రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. రైతులు కూడా పాపం వాళ్ళు తెచ్చిన సరుకుని రోడ్డు మీద పెట్టుకొని ఈ ట్రాఫిక్ కూడా ఆటంకం జరుగుతుంది. సో ఇక్కడ మనకు రైతు బజార్ ఇక్కడ ఓపెన్ అయితే రైతులు కూడా ఇక్కడ అమ్ముకోవడానికి వాళ్ళ సరుకు గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే కస్టమర్స్ ఎవరైతే ఆకుకూరలు, కూరగాయలు కొనే వాళ్ళకు కూడా తక్కువ రేట్లో దొరుకుతాయి. సో విశాలంగా ఉంటుంది, ట్రాఫిక్ ఇష్యూ ఉండదు. సో అట్లా కస్టమర్స్కు ఇట్లా రైతులకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సో ఇది అందరికీ కూడా బద్వేలు ప్రజలకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈరోజు నూతనంగా ఏర్పడిన market committee chairman, vice chairman, committee సభ్యులందరికీ, వాళ్ళతో పాటు ఈరోజు అధికారులు, రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు మరియు కమిషనర్ గారు వచ్చి ఈరోజు మనందరం చూస్తున్నాం, రైతులకి అందుబాటులో మార్కెట్ తీసుకొని రావాలా. ఎక్కడెక్కడో పండించిన వాళ్ళు ఈరోజు మనం చూస్తే మనము బద్వేల్ మైదుకూరు రోడ్లో ఎక్కడో అమ్ముకుంటున్నారు. ఖచ్చితంగా మార్కెట్ మేము ప్రభుత్వం వచ్చినప్పుడు డిఆర్సీలో ఈ క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు ప్రభుత్వం ఈ నిధులు సమకూర్చి ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలనేసి ఇప్పుడు కంప్లీట్ చేసినారు. ఇవన్నీ త్వరలోనే అందరూ రైతులకి ఈ విధి విధానాలుగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆనాడు మీ అందరికీ తెలిసిందే, పెద్ద ఆయన వీరారెడ్డి గారు ఆ రోజు మార్కెట్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ మార్కెట్ యార్డ్ పెట్టారు. 2014-19లో మనం ప్రభుత్వం వచ్చినప్పుడు రైతులు, ఆ ప్రాంతం రైతులు ఇంత దూరం రావాలంటే ఇబ్బంది పడుతున్నారనేసి అక్కడ పూర్వంలో నూతనంగా ఇంకోటి ఉప మార్కెట్ యార్డ్ కూడా మనం ఆ రోజు పెట్టడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఏది అంత మిగులుగా వదిలేసి వెళ్ళిపోయినారు, పూర్తి చేయలేదు. ఇవన్నీ మనం పూర్తి చేసి రైతులకు ఒక మంచి సౌకర్యం కలుగజేస్తూ.